హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. ఈ పుదీనా అయితే నేను హార్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే చూసారా, మొత్తం పురుగు తినేసింది ఆకులన్నీ. కానీ పురుగు అయితే కనిపించట్లేదు, మొత్తం తినేసింది. ఇదైతే తినలేదు కానీ ఇందులో మాత్రం పురుగు తినేసింది. మొత్తం కోసేస్తాను. మొత్తం కోసేసాను ఫ్రెండ్స్, కట్ చేసేసాను. పుదీనా పురుగు నిందనమాట, అదే తినేసింది, తీసేసాను. బొచ్చు పురుగు తినేసింది మొత్తం. ఇంకా ఇది వచ్చేసి ఈ మధ్య కాలంలో గుచ్చాను, అవి ముందు గుచ్చాను అనమాట. పుదీనా ఇట్లా మనం రెండు గుచ్చేసుకుంటే సరిపోతుంది. ఇది ఏర్తో సహా వచ్చేసింది. ఈ సైడ్ ఖాళీగా ఉంది కదా, ఇట్లా సైడు ఏర్లతో ఉండేది ఇట్లా సైడ్ పెట్టేస్తే అటుపక్క అంతా అల్లుకుంటుంది. చాలా ఈజీగా మనం పుదీనా పెంచుకోవచ్చు చిన్న చిన్న డబ్బాల్లో కూడా. ఇంకా ఇదంతా పురుగు తినేసింది, మొత్తం కట్ చేసేసాను అనమాట. పుదీనా ఆకులు చూసారా ఎట్లా తినేసిందో. ఇదైతే వచ్చింది పుదీనా. చట్నీ చేసుకోవచ్చు, పానీపూరి అయినా చేసుకోవచ్చు. కలర్ రైస్ ఇంత అవసరంలా, మేమిద్దరమే ఉంటాం కాబట్టి చట్నీకి సరిపోతుంది. కొంచెం పప్పులోకి ఆకు కూడా తీసుకున్నాను. ఈ కాలం ఆకు వెనక భాగాన ఇలా మచ్చ కూడా వస్తుంది. అది తీసుకుంటూ మనం చూసారా ఇట్లా ఈ మంచు కాలంలో ఇట్లా వస్తుంది అన్నమాట. అది తీసేసి శుభ్రం చేసుకొని మనం వండుకోవాలా. బీరకాయలు ఒక మూడు ఉన్నాయి, లేత లేత బీరకాయలు. నా గాంగ మిగిలి ఈ బీరకాయలు అందరికీ పంచుతున్నాను. ఇంకా ఒక రెండు ఉన్నాయి. అదొకటి ఇంకా ఉన్నాయి చూసా. పిండి అయితే వస్తానే ఉంది, చాలా ఉన్నాయి పూత పిందె. ఇలా క్లాతులు పెట్టేస్తా.
ఈ క్లాతులు చుట్టిన వాటిల్లో బీరకాయలు అయితే ఉన్నాయి. మొత్తం వస్తూ ఉంటాయి ఇంకా. ఇది చూసారా పచ్చిమిర్చి. ఈ డబ్బాలో నేను నాటాను కదా టమోటా, పూత వస్తుంది చూసారా. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా లేతకాయ, ఇంకొక రకం నేతి బీర. చిక్కుడు చెట్టు పూత స్టార్ట్ అయిపోయింది, ఇంకా వస్తుంది పూత. ఇదండి చూసారా, ఈ చిన్న డబ్బాల్లో పుదీనా ఎంత హెల్దీగా వస్తుందో. ఇందులో లిల్లీ పెట్టాను, ఇందులో పచ్చిమిర్చి పెట్టాను, ఇంకా మొలవలేదు ఆ డబ్బాలో. చూసారా ఎంత బాగుందో పుదీనా. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అన్నమాట, పుదీనా పీక్కోవచ్చు. ధనియాలు పెట్టాను ఫ్రెండ్స్, ధనియాలు చాలా లేటుగా వస్తున్నాయి చూసారా, ఇంకా మొలకలు అయితే రాలేదు, చాలా లేటు ధనియాలు మొలవడం అంటే. పైగా వర్షం కూడా పడింది కాబట్టి మట్టి బిగుసుకుపోయింది. దీంట్లో ఇసుక ఏం కలపలేదు నేను, అందుకే అలా జరిగిండొచ్చు. ఇదో ఇక్కడ మొలుస్తుంది ధనియా, ఒక్క మొలకైతే కనిపిస్తుంది. ఈ చెట్టు మెంతులు వేసాను చూసారా, మెంతాకు ఎలా ఉంది. వర్షం పడినప్పుడు వర్షంలో వేసిన మెంతి ఇది. మీకు నేను కొన్ని వీడియోలలో చూపిస్తున్నాను, ప్రతి వీడియో కాదు కానీ కొన్ని వీడియోలు అయితే చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగుంది మెంతి. చిన్న చిన్న డబ్బాల్లో ఇలా వేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి ధనియాలు వేసాను, ఎక్కువ ధనియాలు పెట్టాను చిన్న చిన్న డబ్బాలలో, ఎందుకంటే మెంతి చాలా తొందరగా వస్తుంది కదా మొలకలు, అందుకని మెంతి వీటిల్లో మాత్రమే పెట్టాను. ఒక ఇసుక ఉన్న దాంట్లో పెట్టాను. ఇది వర్షము సరిగా రాలేదు కాబట్టి అప్పుడు వేసినప్పుడు సరిగా మొలవల, లైట్గా మట్టి చల్లాను. ఇక్కడ అంతా మెంతి పెంచుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న డబ్బాలలో పెట్టుకుంటే ఒక రోజుకి సరిపోయామని మనకు అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇదండి కొత్తిమీర, 2 మొలకలు వచ్చాయి కొత్తిమీర, ఇప్పుడిప్పుడు వస్తుండాయి అన్నమాట.
దీంట్లో మరువం పెట్టాను. దీంట్లో ఇంతకుముందు కొత్తిమీర పెట్టాను. చూసారా, ఏరియల్ డబ్బాలలో పుదీనా పెట్టాను. ముదిరిపోయింది, ఇది కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వస్తుంది. తీస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ హార్వెస్ట్. బెండకాయలు అయితే మార్నింగ్ వచ్చి తెంపేసాను నేను. ఒక 4 కాయలు వచ్చాయి. ఇది కొంచెం లేటుగా తీస్తున్నాను వీడియో. 3 నేతి బీరకాయలు వచ్చాయి. ఆకుకూర పప్పులేకి పుదీనా చట్నీ చేసుకోవచ్చు. ఇంకా పురుగు తినేస్తుందని నేను తీయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ హార్వెస్ట్. నేతి బీరకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఎప్పుడు అందరూ యూట్యూబ్లో వీడియోలు పెట్టి కట్ చేస్తా ఉంటే నేను ఎప్పుడు ఇలాంటి హార్వెస్ట్ తీసుకోగలను అనుకునేదాన్ని. సో నా కల నా నిజమైనందుకు చాలా హ్యాపీగా ఉంది. అంటే బాగుంటుంది కదా మనం కూడా మంచి హార్వెస్ట్లు తీసుకుంటే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఒక చిన్న హార్వెస్ట్ అయినా మన ఇంటికి సరిపడే మైన వస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.